జై సేవాలాల్, జై సేవాలాల్, సేవాలాల్ మహారాజ్ కి జై. వర్ధిల్లాలి సేవాలాల్ సేన, వర్ధిల్లాలి భూక్యా సంజీవ నాయక్ గారి నాయకత్వం, జై సేవాలాల్, జై సేవాలాల్. వర్ధిల్లాలి లంబాడీల ఐక్యత, లంబాడీల ఐక్యత, జై సేవాలాల్, వర్ధిల్లాలి భూక్యా సంజీవ నాయక్ గారి నాయకత్వం.
ఈ కార్యక్రమాన్ని
ఈరోజు సేవాలాల్ సేన తెలంగాణ రాష్ట్రంలో పదవ వార్షికోత్సవాన్ని సందర్భంగా సంజీవని గారి నారి నాయకత్వంలో ఈరోజు ఈ మహబూబాద్ జిల్లాలో వెంకన్నగారి గారి నాయకత్వంలో జెండా ఆవిష్కరణలో భాగంగా మరి ఈరోజు పార్టిసిపేట్ అయినటువంటి మీ అందరికీ నమస్కారాలు తెలియపరుస్తూ, తెలంగాణ రాష్ట్రంలో సేవాలాల్ సేన ముఖ్య సంజయ్ నాయక గారి నాయకత్వంలో ఈరోజు ఈ తెలంగాణ రాష్ట్రంలో జనాభాలను ఉద్దేశించి అదేవిధంగా పది శాతం రిజర్వేషన్ కోసం పోరాటం చేసింది సేవాలాల్ సేన. అదేవిధంగా తండాలను పంచాయతీ చేసే దాంట్లో సేవాలాల్ సేన పాత్ర ముఖ్యమైనదని తెలియపరుస్తూ, అదేవిధంగా సేవాలాల్ సేన ఈరోజు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగుల కోసం ఉద్యోగాల కల్పనలో అనేక ఉద్యమాలు చేయటం, అదేవిధంగా రాజకీయ రాజకీయంగా లంబాడ బిడ్డలు ఎక్కడైతే వెనకబడ్డారో ఆ రిజర్వేషన్ పరంగా ఈరోజు వారి కోసం కూడా పోరాటం చేసిన ఈ సేవాలాల్ సేన ఈ రాష్ట్రంలో ప్రజల కోసం అనేక ఉద్యమాలు చేసి ఈ తెలంగాణ రాష్ట్రంలో మరి అనేక ఉద్యమాలు చేస్తూ కూడా నిరంతర ఉద్యమాలతోనే ఈ రాష్ట్రంలో నడుస్తూ సేవాలాల్ సేన, సేవాలాల్ గారి యొక్క మార్గంలో వారి ఆశయాల కోసం పోరాటం చేస్తున్న ఈ సేవాలాల్ సేన మరి నాయకులందరికీ సేవాలాల్ సేన యొక్క ఆవిర్భావ దినోత్సవంగా మీ అందరికీ శుభాకాంక్షలు తెలియపరుస్తూ, రానున్న రోజుల్లో మీరు అనేక ఉద్యమాలు చేస్తూ ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఈ అనిశ్చితి ఏదైతే ఈ మధ్య జరుగుతూ ఉందో అదేవిధంగా అనేక సమస్యలు వస్తాయి ఈ రాష్ట్రంలో. మనకు రానున్న రోజుల్లో ఈ గిరిజన బిడ్డల కోసం మనమంతా పోరాటం చేయాలి. మరి వీళ్ళందరినీ ముందు నడిపించే దాంట్లో సేవాలాల్ సేన ముందుండాలని చెప్పి తెలియపరుస్తూ, ఇప్పుడు జరుగుతున్న పరి పరిణామాల్లో సేవాలాల్ సేన ముఖ్య పాత్ర పోషిస్తూ రేపు జరగబోయే శాంతియుత ర్యాలీలు కావచ్చు, అదేవిధంగా ఈ ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలో గిరిజన బిడ్డలు, లంబాడి బిడ్డలు శాంతియుతంగా ఉండే దాంట్లో, అదేవిధంగా గిరిజన బిడ్డలు నిరుద్యోగులు ఈరోజు ఉద్యోగం పొందే దాంట్లో, విద్యా వ్యవస్థలో సమూల మార్పులు తీసుకొచ్చే దాంట్లో సేవాలాల్ సేన ముందుండాలని చెప్పి మీ అందరికీ తెలియపరుస్తూ, మరి సేవాలాల్ గారి యొక్క ఆశయాలను ఈ రోజే కాదు రానున్న రోజుల్లో మన తరాలు తరాలకు కూడా వాళ్ళకి అందే విధంగా, అదేవిధంగా సేవాలాల్ ఏదైతే మీ మార్గాన్ని మిమ్మల్ని చూపించారో మనమంతా కలిసి సేవాలాల్ మార్గంలో నడిచి ఈ తెలంగాణ బిడ్డలని చెప్పి ఈ తెలంగాణలో ఉన్నటువంటి బిడ్డలు, లంబాడి బిడ్డలకి మరి విద్యలో కావచ్చు, అదేవిధంగా నిరుద్యోగులు కావచ్చు ముందు నడిపించాలని చెప్పి తెలియపరుస్తూ మీకు మరొకసారి సేవాలాల్ పదవ వార్షిక సేవాలాల్ సేన పదవ వార్షిక ఉత్సవ సందర్భాన్ని పురస్కరించుకుని శుభాకాంక్షలు తెలియపరుస్తూ.